Hi friends, welcome to T F C Media Planet Leaf. దేశం మొత్తం ఇప్పుడు ఆ ఒక్క పేరు విని ఉలిక్కి పడుతోంది. మళ్ళీ దేశంలో లాక్డౌన్ రానుందా అనే భయాందోళనలు మొదలయ్యాయి. అందుకు కారణం దాదాపు రెండేళ్ల తరువాత మళ్ళీ దేశంపై విరుచుకుపడుతున్న కరోనా మహమ్మారి. ఇప్పుడు సర్వత్రా నాలుగు ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అవి: రక్కసి మళ్ళీ ఎలా వచ్చింది? కొత్తగా పుట్టుకొచ్చిందా లేక రూపు మార్చుకుందా? ఈసారి కూడా లక్షలలో ప్రాణాలు గాలిలో కలిసిపోనున్నాయా? దేశంలో మళ్ళీ లాక్డౌన్ పెట్టబోతున్నారా వంటి సందేహాలకు ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాము. రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచంపై కరోనా తన దండయాత్ర మొదలుపెట్టి wave one, wave two, wave three అనే మూడు దశలలో దాదాపు రెండేళ్ల పాటు దాడి చేసిన విషయం మనకు తెలిసిందే. ఆ క్రమంలో కొన్ని వందల కోట్ల మంది ఆ మహమ్మారి బారిన పడగా కొన్ని కోట్ల మంది ప్రాణాలు వదిలినట్లు అనధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అయితే వేవ్ త్రీ తరువాత ఆ మహమ్మారి కాస్త శాంతించడంతో గత సంవత్సర కాలంగా ప్రపంచం ఊపిరి తీసుకుంటూ ఉంది. ఈ క్రమంలో ఉన్నట్లుండి పడ్డ పిడుగులాగా ఇప్పుడు మళ్లీ కరోనా కొత్తగా రూపుమార్చుకుని జేఎన్ వన్ అనే పేరుతో మళ్లీ ప్రపంచంపై దండయాత్ర మొదలుపెట్టిందనే విషయం గత కొద్ది రోజులుగా మనం వార్తా కథనాల ద్వారా తెలుసుకుంటున్నాము. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన వేరియంట్పై మనలో చాలామందికి చాలా సందేహాలున్నాయి. వాటిలో మొదటిది, ఇది మళ్ళీ ఎందుకు మొదలైంది అనేది ప్రధాన సందేహం. కరోనా మొదటి దశలో ఆల్ఫా వేరియంట్ రూపంలో దాడి చేయగా ఆ తరువాత సెకండ్ వేవ్లో డెల్టా, థర్డ్ వేవ్లో ఒమిక్రాన్ వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ మూడు వేవ్స్లో వచ్చిన కరోనా మొదట పుట్టినప్పటికంటే వివిధ రూపాలు మార్చుకుంటూ ఈ ప్రపంచంలో సర్వైవ్ అవ్వడానికి ప్రయత్నించింది. ఈ క్రమంలో ఈ మూడు వేరియంట్స్కి అనేక సబ్ వేరియంట్స్ కూడా వచ్చాయి. అయితే మొదటి రెండు వేవ్స్ తర్వాత వచ్చిన వేరియంట్స్, వాటి సబ్ వేరియంట్స్ మనుషులపై అంతగా ప్రభావం చూపలేక కనుమరుగైపోయాయి. అందుకు కారణం కరోనా నుంచి రక్షించుకోవడానికి మన శరీరంలో తయారైన యాంటీబాడీస్, టీకాల ద్వారా వచ్చిన ఇమ్యూనిటీ అని చెప్పవచ్చు. అయితే నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఆఖరిసారి వచ్చిన ఒమిక్రాన్ వేరియంట్ తరువాత వాటి నుంచి అనేక సబ్ వేరియంట్స్ పుట్టుకొచ్చాయి. అవి మనుష్యులపై అంతగా ప్రభావం చూపలేకపోయినా ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చిన జేఎన్ వన్ వేరియంట్ మనుషులపై దాడి చేయడంలో విజయం సాధిస్తోందని తెలుస్తోంది.
అందుకు కారణం దాని ప్రోటీన్ సిస్టంలో అనూహ్యమైన మార్పు జరిగింది. అదే L four fifty five S అనే మ్యూటేషన్ జరిగి జేఎన్ వన్ కరోనా వేరియంట్కి కాస్త బలమైన స్పైక్స్ అనేవి వచ్చినట్లు నిపుణులు చెబుతున్నారు. దానివల్ల ఇది మన ఇమ్యూనిటీ సిస్టమ్ను సమర్థవంతంగా ఎదుర్కొని మనిషిపై దాడి చేయగలుగుతోందని గుర్తించారు. అయితే మనలో చాలామంది మేము రెండుసార్లు టీకాలు వేయించుకున్నాము, బూస్టర్ డోస్ కూడా వేయించుకున్నాము, మాకు ఇది వరకు ఒమిక్రాన్ వచ్చి తగ్గింది, దానివల్ల మా ఇమ్యూనిటీ సిస్టమ్కి కరోనాని ఎదిరించే శక్తి లేదా అనే సందేహం కలుగుతుంది. దానికి సమాధానం లేదనే చెప్పాలి. ఇందులో ఒక మంచి విషయం ఏమిటంటే ఇప్పుడు మనపై దాడి చేస్తున్న జేఎన్ వన్ ఒమిక్రాన్కి కొత్త సబ్ వేరియంట్ అవ్వడం. ఇక్కడ కొత్త వేరియంట్కి సబ్ వేరియంట్కి తేడా ఏమిటంటే కొత్త వేరియంట్ పుడితే దానివల్ల మనకు వచ్చే వ్యాధి లక్షణాలు దాదాపు అన్నీ మారిపోతాయి. ఇలా జరిగినప్పుడు మనుషుల మరణాల శాతం భారీగా పెరిగిపోయే అవకాశం ఉంది. సబ్ వేరియంట్ గుణం ఏమిటంటే దాని మాతృక వేరియంట్ వల్ల ఎటువంటి వ్యాధి లక్షణాలు వచ్చేవో దాదాపు అటువంటి లక్షణాలే ఈ సబ్ వేరియంట్ చూపిస్తుంది. కానీ ఈ సబ్ వేరియంట్కు మాతృక వేరియంట్ కన్నా బలంగా దాడి చేసే గుణం ఉండటం వల్ల ఇప్పుడు మళ్ళీ కరోనా కేసులనేవి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా మనపై దాడి చేస్తున్న జేఎన్ వన్ అనే వేరియంట్ యూరోప్లోని లక్సెంబర్గ్ అనే దేశంలో మొదటిసారి కనుగొన్నట్లు తెలుస్తోంది. ఆ తరువాత అమెరికా, చైనా ఇలా ప్రపంచవ్యాప్తంగా గత రెండు మూడు నెలలలోనే జేఎన్ వన్ సబ్ వేరియంట్ చాలా వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు తెలుస్తోంది. మన దేశంలో కూడా జేఎన్ వన్ ఉందనే విషయం నవంబర్ నెలలో తెలిసింది. నవంబర్లో సింగపూర్కి వెళ్లిన కొంతమంది భారతీయులను అక్కడి ఎయిర్పోర్ట్ హెల్త్ టీం చెక్ చేయగా వారిలో ఐదుగురికి జేఎన్ వన్ సబ్ వేరియంట్ ఉన్నట్లు తెలిసింది. ఆ తరువాత మరికొన్ని కేసులు కేరళలో బయటపడగా ఇప్పుడు దేశం మొత్తం ఆ వ్యాధి సోకినట్లు వార్తలు వస్తున్నాయి. నేను ఈ కొత్త వేరియంట్ సోకిన వారి లెక్కలు తీసుకునే సమయానికి దేశంలో దాదాపు నాలుగు వేల మందికి జేఎన్ వన్ సోకినట్లు, వారిలో ఇంచుమించు ఏడుగురి వరకు చనిపోయినట్లు తెలిసింది. మన తెలంగాణలో కూడా ఎనిమిది మంది జేఎన్ వన్ సోకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ వీడియో పబ్లిష్ అయ్యే సమయానికి ఆ లెక్కలు మరింతగా పెరగవచ్చు. ఆ లెక్కలు చూసి కొత్త సబ్ వేరియంట్ ధాటికి చాలా మంది చనిపోవచ్చు అనే సందేహం కలుగుతుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ప్రస్తుతం మన దేశంలో ఒకప్పుడు చేసినంత విస్తృతంగా కోవిడ్ టెస్టులు జరగడం లేదు. కేవలం ఎవరికైతే తీవ్రమైన లక్షణాలు ఉండి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటారో వారి లెక్క మాత్రమే మనకు అందుబాటులో ఉంది. ఈ తక్కువ లెక్కలో దాదాపు ఏడు మంది వరకు చనిపోయారని తెలియడంతో ఈసారి మరణాల సంఖ్య ఎక్కువగా ఉండవచ్చనే సందేహం చాలామందికి కలగవచ్చు. జేఎన్ వన్ సోకిన వారి అసలు సంఖ్య, జరుగుతున్న మరణాల సంఖ్య సరిగ్గా లెక్కగడితే J N one sub variant second వేవ్లో వచ్చిన డెల్టా వేరియంట్ అంత ప్రమాదకరం కాదని తెలుస్తోంది. ఈ జేఎన్ వన్ దాని మాతృక వేరియంట్ అయిన ఒమిక్రాన్ కంటే బలమైనది కావడం చేత ఈ సబ్ వేరియంట్ ప్రభావం డెల్టాకి ఒమిక్రాన్కి మధ్యలో ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ సోషల్ డిస్టెన్స్ పాటించడం, మాస్క్లు ధరించడం, ఇతరులతో కరచాలనం చేయకపోవడం వంటి జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లమ్స్, లివర్, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు, ఇమ్యూనిటీ తక్కువగా ఉందని భావించేవారు మరింత జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి అందరూ తగు జాగ్రత్తలు పాటిస్తూ ఒకవేళ ఎవరికైనా కరోనా లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న వైద్యులను సంప్రదించి వారు సూచించిన మందులు వాడుతూ కొన్ని రోజుల పాటు బయటి వారికి దూరంగా ఉండి పూర్తిగా కోలుకోవాలని అధికారులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.